గురువుగారు నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్ శర్మ అండి. ఈ సాత్విక పదార్థాలు తినడం వల్ల శరీరానిక మనస్సుక దయచేసి వివరణ ఇవ్వాల్సిందిగా అర్జిస్తున్నామండి. ఓం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Srikanth Sharma గారి ప్రశ్న విన్నారు కదండి. సాత్విక ఆహారం శరీరానికా మనసుకా దేనికి ఆయన ప్రశ్న అది. రెండిటికి అండి శ్రీకాంత్ గారు. శాకాహారము, సాత్విక ఆహారం. శాఖల నుంచి వచ్చింది మనకి శాకాహారం అవుతుంది, అది సాత్విక ఆహారం కూడా. సో ఆ సాత్విక ఆహారాన్ని మనం తీసుకోవాలండి. అది శరీరానికి మనసుకి బలాన్ని ఇస్తుంది. మరి వేదమంత్రాలు ఏమైనా చెప్పాయా? చెప్పాయండి, చాలా చెప్పాయి. మీకు ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. సో సాత్వికం అంటే మొట్ట మొట్టమొదటి అర్థం చేసుకుందాము. సత్వం, సత్వము గుణాలు మూడు, సత్వ రజో తమో గుణాలు. సో శాఖల నుంచి వచ్చినవన్నీ శా సత్వం అయ్యి ఉండవు. కొన్ని రజ రాజసికము, కొన్ని తామసికం కూడా అయి ఉంటాయి. ఇప్పుడు మనకి గ్రీన్ మిర్చి తీసుకున్నాం అనుకోండి, అది తామసికం. ఎర్ర మిర్చి ఉందనుకోండి, అది రాజసికం. అదే మిరియాలు ఉన్నాయనుకోండి, అది సాత్వికం. సో మిరియాలతో ఇదివరకు తినేవాళ్ళం. సో మిరియాల నుంచి వచ్చింది కాబట్టి మిరపకాయ అయింది అది. సో అది వరకు లేకుండా మనకి మిర మిరపకాయ లేకుండా ఓన్లీ మిరియాలు మాత్రమే ఉండినాయి. మిరియాలతోనే చక్కటి భోజనం అది చేసేవాళ్ళం మనం. దాని మూలంగా మంచి బుద్ధి అది వచ్చేది. మీరు ఇప్పటికి తిరుపతికి వెళ్ళండి, తిరుపతిలో మీకు వడ ఇస్తారు, అది మిరియాలు ఉంటాయి అందులో, మిర్చి కలప. సో అలానే మనకి పొద్దునే పులగం లాంటివి తింటాము, దానిలో కూడా మిరియాలే వేస్తారు, అంతేకాని మిరపకాయలు అవి వేయకూడదు. సో ఇలా మిరియాల చారు, ఇలా మనకన్నీ మిరియాలతోనే ఉండేది ఇదివరకు. ఇప్పుడు నేను మిరపకాయలు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి అది ఎక్కడి నుంచి వచ్చింది, పంటలు పండిస్తున్నారు, అందరూ తింటున్నారు, కానీ అది మనం తినేది కాదు. కానీ వేసేస్తున్నాం అన్ని వంటల్లో. మనం ఎక్కడికైనా భోజనంకి వెళ్తే మిరపకాయలు ఉంటాయి. సో మిరియాల బదులు మిరపకాయలు రిప్లేస్ అయ్యింది, కానీ మిరియాలు is the best. అది శాఖ, అది అది సత్వం అనమాట. సో సత్వగుణం కలిగింది అది. సో ఇలా గుణాన్ని తెలుసుకొని శరీరానికి తీసుకోవాలి. శాఖల నుంచి వచ్చింది కదా అని ప్రతిదీ మనం తినకూడదు. సో అవి ఏమిటి అన్నది మనకు ఆయుర్వేద శాస్త్రంలో చక్కగా ఉంటాయి. ఏది సాత్వికము, ఏది రాజసికము, ఏది తామసికము అని ఉంటాయి. అవి తెలుసుకొని మనము తినాలి.
సో అందుకని కొన్ని కొన్ని తినకూడని ఉన్నాయి శాఖల నుంచి వచ్చిన, కొన్ని తినాల్సినవి ఉన్నాయి, కొన్ని ఔషధాలుగా ఉంటాయి, కొన్ని వనస్పతులు. ఇట్లా మనం గుర్తుపెట్టుకొని ప్రొసీడ్ అవ్వాలన్నమాట. సో ఇప్పుడు వేద మంత్రాలు ఏం చెప్తున్నాయి దాని గురించి అది తెలుసుకునే ముందు, మాంసాహారం తినచ్చా తినకూడదా అంటే తినకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు, వేదం నిషేధించింది. ఇది గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అమీష అని ఎక్కడ వస్తే అది ఫ్లెష్, మాంసం అని అర్థం వస్తుంది, అలానే గుజ్జు అని వస్తుంది అనమాట అర్థం. సో లైక్ ఇప్పుడు మనం ఫ్యాట్ అన్నాం అనుకోండి, యానిమల్ ఫ్యాట్ కావచ్చు, లేకపోతే నెయ్యిలో ఉన్న ఫ్యాట్ కూడా కావచ్చు. సో ఫ్యాట్ అన్నది ఒక పదార్థం అంతే అది. సో అదొక పేరు. సో దాన్ని తీసుకొని అమిష అన్నది పేరు తీసుకొని వాళ్ళు మాంసం అనుకుంటుంటారు. అది తప్పు మాట. అది వాళ్ళకి దానికి పక్ పక్కనే మంత్రాలు, ఆ మంత్రంలో అమీష పక్కన శాఖ అని కూడా వస్తూ ఉంటుంది అనమాట. దాన్ని బట్టి అర్థమైపోవాలి అది శాఖల నుంచి వచ్చింది అని. సో ఇది అర్థం చేసుకోకుండా కేవలం మొండిగా వాదించే వాళ్ళని మనము తృప్తిపరచలేం మాటలతో. వాళ్ళకి అది ఆ జ్ఞానం వస్తే కానీ అది సరిపోదు. సరే, సాత్విక ఆహారం మూలంగా శరీరానికి బలం వస్తుందా, అలానే బుద్ధి బలం వస్తుందా అంటే రెండూ వస్తాయండి. ఎస్, సాత్విక ఆహారంతో రెండూ వస్తాయి, అందులో సమస్య లేదు అందులో. సో మరి వేద మంత్రాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ ఇది ఒక వేద మంత్రము. దీనిలో మనకి శాఖ పక్వ శాఖాన దాశుషే అని వచ్చింది. అయితే ఇందులో ఏంటంటే ఈ మంత్రంలో చెప్తున్నాడు అనమాట. ఇందులో గోమతి మహి అని కూడా చెప్పాడు. సో చక్కగా బలంగా తయారవుతారు పక్వ పక్వమైన శాఖల నుంచి వచ్చిన ఆహారము, శాఖల నుంచి వచ్చిన ఆహారాన్ని పక్వం చేసుకుని తినమని చెప్తున్నాడు అనమాట. అలానే ఇక్కడ ఈ మంత్రంలో ఇది ఇది కూడా ఒక మంత్రం. దీనిలో నమోభిహి వనినో శాకాహ అని వచ్చింది. నమోభిహి, నమః అంటే అన్నము అని ఒక అర్థం అనమాట. సో నమోభిహి అంటే అన్నముతో అని. సో వనినో వనినహ, ఇక్కడ ఇది సంధి విడదీస్తే వనినహ అని వస్తుంది, అంటే వనంలోంచి వచ్చింది అనమాట. శాఖాహ, శాఖాహ అంటే శాఖ అన్నది స్త్రీలింగము ఏకవచనం, శాఖాహ అంటే స్త్రీలింగము బహువచనము, శాఖల నుంచి వచ్చిందని చెప్తున్నాడు అనమాట. సో ఇలా ఇది శాఖల గురించి మాట్లాడుతోంది. అలానే ఇప్పుడు ఇక్కడ ఈ మంత్రము, ఇది కూడా యజుర్వేద మంత్రం. ఇది నక్షత్ర నక్షత్రేభ్య స్వాహ నక్షత్రేభ్య స్వాహ అహోరాత్రేభ్య స్వాహ, ఇలా మంత్రం వెళ్తూ శాఖాభ్య స్వాహ వనస్పతిభ్య స్వాహ పుష్పేభ్య స్వాహ ఫలేభ్య స్వాహ ఔషధీభ్య స్వాహ, ఇలా మనం మంత్రం చదువుకుంటూ పోతాం. ఇందులో చక్కగా ఏమిటి మీరు మీరు పరమాత్ముడికి అర్పించవలసింది ఏంటి, మీరు అన్ని సర్వము అర్పిస్తామన్నప్పుడు మేము నక్షత్రాల నుంచి పొందిందంతా అర్పిస్తాము, అలానే అహోరాత్రాలు పొందిందంతా అర్పిస్తున్నాము. ఇలా చెప్పుకుంటూ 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 శాఖ శాఖాభ్య స్వాహ అంటే శాఖల్లోంచి వచ్చింది, అందులోంచి వచ్చింది, వనస్పతుల్లోంచి వచ్చింది, పుష్పాల్లోంచి వచ్చింది, ఫలాల్లోంచి వచ్చింది, ఔషధాల్లోంచి వచ్చింది, అంతా సర్మ సమర్పిస్తున్నాము అని చెప్పి చెప్తున్నాం అనమాట. సో ఇందులో ఏంటంటే ఏమేం లాభాలు పొందామో అవన్నీ సమర్పిస్తున్నాం అని చెప్తున్నాం. ఇది ఈ మంత్రం. ఇందులో ఎక్కడ మాంసం నుంచి వచ్చింది మేము ఇచ్చాము అని అంటే ఎక్కడ చెప్పట్లేదు. చూడండి ఈ మంత్రాలు ఎక్కడన్నా ఇది చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అలానే ఇంకోటి పద్దెనిమిది పన్నెండు, ఇందులో అంటే యజుర్వేదం పద్దెనిమిది పన్నెండులో వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే ఇలా చెప్పుకుంటూ వచ్చాడనమాట. అంటే వ్రీహులు అంటే వడ్లు అనమాట, యవలు, మాషలు, తిలలు, ముద్రాశ్చలు, కల్వాశ్చలు, ప్రేంగస్సులు, ఇలా అణువస్తులు, ఇవన్నీ అను అన్నంగులు, ఇవన్నీ కూడా మనకి ఆ శాఖల నుంచి వచ్చింది. సో ఇందులో ఎక్కడా మాంసం లేదు. చూసారా మీకు ఈ పన్నెండు రకాల ధాన్యాల గురించి ఇందులో చెప్పాడు. సో ఇది మనము తినాలి అని చెప్తున్నాం అన్నమాట. మే అంటే నాకు అని. ఓకే, అలానే సత్య సత్వ, ఇప్పుడు బాగుందండి. శాకాహారం తినడం మూలంగా సత్వం సత్వగుణం అని చెప్పాం. ఆ సత్వగుణం గురించి ఇందాక ఏవే పదార్థాలు చెప్పాడో అవన్నీ సత్వగుణం కలిగినవి. సో ఇందులో ఈ ఈ ఈ ఋగ్వేద మంత్రం ఎనిమిది పదహారు ఎనిమిది చక్కగా ఇస్తున్నాడు. సత్య సత్వ, సో సత్వము సత్యము రెండు. సో సత్ సత్వము సత్వం పొందడం మూలంగా సత్యము, సత్యం పొందడం మూలంగా సత్వం, రెండు వస్తాయని చెప్తున్నాడు అన్నమాట. సో అలానే నెక్స్ట్ ఇక్కడ ఈ మంత్రంలో సత్వనే సం యద్గవే న సాకినే యదంగవే సాకినే అని వస్తుంది. యదంగవే అని వస్తుంది. సాకినే, సాకినే అంటే ఏంటి? సాకిన, సాకిన శబ్దం ఏంటంటే మైటీ అని అర్థం. చూసారు ఇక్కడ మీకు మీకు కావాలని పెట్టాము మైటీ. సో సత్వనే సత్వం, సత్వగుణం కలిగిన వాళ్ళు మైటీ, బలంగా ఉంటారు అని చెప్తున్నాడు. బలంగా ఉండటం అంటే ఏమిటి? శరీర బలం, ఆత్మ బలము, మానసిక బలం, ఈ బలాలన్నమాట. సో ఇందులో ఇంకొక మంత్రం, ఇది ఋగ్వేదం ఎనిమిది నలభై ఐదు ఇరవై ఒకటి సత్వనే అని చెప్పి ఇచ్చాడు. సో ఎక్కడైతే మనకి సత్వనే సత్వగుణం వస్తుందో అక్కడ ఎక్కడా మాంసం ఉండదు, కేవలం సత్వగుణం గురించి మాట్లాడుతున్నాడు. సో సూరో ఎన్నివ సత్వభిహి అని ఋగ్వేదం తొమ్మిది మూడు నాలుగు చెప్తోంది. సూరోహో సూర్లు, వీరులు, వీళ్ళు సత్వభిహి సత్వగుణం కలిగి ఉంటారు. సో శరీరానికి మనసుకి సత్వగుణం కావాలి, శాఖల నుంచి ఆహారమే తినండి అని వేదమంతా చెప్తోంది. సో ఎక్కడా కూడా మాంసం తినమని చెప్పదు. కాబట్టి ఇది శారీరక బలము, మానసిక బలము. సూర్యులు అన్నప్పుడు మైండ్లో కూడా స్ట్రాంగ్ ఉండాలి, శరీరంలో కూడా స్ట్రాంగ్ ఉండాలి. ఊరికే బలం ఉండి మైండ్లో ఏం లేకపోతే కుదరదు అనమాట. సో there four ఇలా వేదమంతా కూడా మనకి శాఖల గురించి, వాటి గురించి, బలం గురించి చెప్పుకుంటూ వచ్చింది. సో ఇది చాలా గొప్ప విశేషం మనకి. మనకి కావాల్సిన బలమంతా కూడా శాఖల నుంచి వస్తుంది. శారీరక బలము, మానసిక బలము రెండు కూడా వస్తాయి. అందులో సత్వగుణము, రజసిక గుణము, తామసిక గుణము మూడు ఉంటాయి. వాటిని తెలుసుకొని తెలుసుకొని మనము వాటిని తినాలి. అంతేకాని సరే శాఖల నుంచి వచ్చింది కానీ పుట్టగొడుగులు అవి తినకూడదు, అలాంటివి తినకూడదు, అవి వర్జితం. అలానే చాలా వర్జితాలు ఉన్నాయి శాఖల నుంచి వచ్చినవి కొన్ని కొన్ని. సో ఏమి తినాలి ఏమి తినకూడదు వేదంలో ఇచ్చాడు, మీకు చూపించాను మీకు ఎన్ని రకాల ధాన్యాలు తినమని చెప్తున్నాడు. సో అవి తినాలి. సో ఇలా సత్వగుణం పెరుగుతుంది శాకాహారం మూలంగా. సత్వగుణంతోనే పరమాత్మను తెలుసుకుంటాం, సత్యం తెలుసుకుంటాం, లేదా తెలుసుకోలేదు. అందుకని ఈ మంత్రాలు. సో సత్వగుణంతోనే మనకి నిజం తెలుస్తుంది, లేకపోతే తెలియదు. మరి మాంసం తినేవాడు వెజిటేరియన్ ఫుడ్ కూడా తింటూ ఉంటారు కదా, దాని మూలంగా వాళ్ళకి రాదా సత్యం తెలియదా అంటే, ఎప్పుడైతే నువ్వు మాంసం తినడం మొదలుపెట్టావో సత్య సత్ సత్వగుణం తగ్గిపోతుంది, ఉండదు. సో సత్వగుణం కావాలి అనుకునే వాళ్ళు, పరమాత్మను తెలుసుకోవాలనుకునే వాళ్ళు, సత్యాన్ని తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా శాకాహారమే తినాలి. అదండి శర్మ గారు, శ్రీకాంత్ శర్మ గారు, మీకు మీ ప్రశ్నకి సమాధానం వచ్చింది అనుకుంటాను. సో శరీరానికి మనసుకి రెండిటికి బలం ఇస్తుంది శాఖ. ఉంటానండి. ఓం.